మా జీవితాలన్నీ అనుకుంటున్నారా ఒకటి అక్కడ కూడా లేవనంటావా నన్ను లేవనంటావా నిర సూత్రం ఈటలూతావంటి అలా చూస్తావెట్టి చెబులేవా కాలరాత్రికి చందమామ తూ ముళ్ళు పెట్టే మూఢలోకం ఏం పాట పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం ఓ కాలరాత్రికి మీద పుట్టి ఏట్రా

ఎలక్షన్ పాట ఏనని నీ జీపీకి పాడేనా ఏనని అందరూ చప్పట్లు కొట్టారా ఇప్పుడు మనల్ని కొడుతున్నారు అన్న ఏ పాటరా అన్న ఏ పాట పాడుతాను నాకి贼 తెలుసు కదా ఉన్న తెలీదా నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట స్థితి పాడస్తానన్న నీకు తెలియదే ఎలక్షన్ ని ఏ పాట పాడలే చప్పట్లు కొట్టారన్నా అవును అప్పుడు అన్న జనసేన పాటలు పాడు సాలు గప్పేవన్న ను సాలు గప్పేవన్న ఎలక్షన్ ననే మరి ఇప్పుడు ఇప్పుడేమో కొట్టేస్తున్నారన్న పాటలు పాడతాం అవును అప్పుడంటే పార్టీ పాటలు పాడావు ఇప్పుడేం పాటలు పాడావురా అన్న మన వినాయక చవితి వినాయక చవితికి మన కాజువాకులో పెద్ద బం పెట్టారు కదా అవును రాష్ట్రం పెద్ద పంప పెట్టారు కదా రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన తల గారు కారు గారు సీన్ కదా మెసేజ్ వచ్చింది సెల్లోనే అవును ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని అవును ఆయన చెప్పండి మరి ఇక్కడికెళ్ళి మెసేజ్ పెడుతుంటారు మెసేజ్ పెడుతుంటారు

నాకు నేను ఏంటంటే పాడాలనిపిస్తుంది అన్న నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడినా బ్రహ్మాండంగా పాడు నువ్వు గెలిచిన రోజు ఎలా పాడి ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా పాడే మరి ఒకటి ఎత్తనారా నాకు ఒకటారా అన్న మన అంత ఎందుకు మన సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా మరిపాలెం సత్యనారాయణ కూతురు పెళ్లి నువ్వు రాలేదు గారు కానిస్తా నువ్వు రాలేదు వచ్చాను కదా పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చా పెళ్లికి ముందు పెళ్లికి ముందన్న పెళ్లి వెళ్ళామన్నా క్యూలోని నేను పెద్దోళ్ళతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్సిడెంట్ లైన్ వెళ్ళానన్నా లైన్లో బాగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూసానన్నా అన్నా చూసి ఇలా స్టేజ్ మీద మాటలు పెళ్లి చేయలేదు పెళ్లి చేశారు చేయలేదు చూసావు కదా తర్వాత చూసావు అన్నా అన్నా పెళ్లి కొడుకు చూసానన్నా పెళ్ళి వెళ్ళకున్నాడు తెలిసానా అన్న నల్ల తాగు డబ్బా ఉందండి చెప్తాను నల్ల తాగు డబ్బా లేకుందండి పెళ్లి కూతురు అండి పెళ్లి కూతురు రంబలాగుంది రంబలా బాగుంది ఇద్దరు చూసే పాట వచ్చింది నాకు అందరూ ఉన్నాను అందరూ పాట వచ్చింది కాళరాత్రికి చందమామకు ముట్టే మూఢలోకం అనా ఏం పాట పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం అనా కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే ఓ రాత్రికి చందమామ నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు నువ్వు నన్ను ఎలా తల్లేదు తెలుసు నువ్వు అక్కడ నువ్వు వచ్చింది నాకు ఈ బాధ లేదు కదా నీతో పాటు నేను తన్నులు తినేవాడిని ఏటాలంటే పుట్టినప్పటి నుంచి పెళ్లిలోకి వెళ్ళి పుట్టినప్పటి నుంచి వెనకాల తిరుగుతున్నాయి ఎలక్షన్ తిరుగుతావే ఎలక్షన్ కార్పొరేట్ కానీ నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సైకిల్ చేసేదే నువ్వు ఎమ్మెల్యేకి ఎగిరా నువ్వు ఎమ్మెల్యే ఎగిరా నువ్వు తెలిసామన్నా పంతు గారి దగ్లై బాగలేదు పంతుల గారి దగ్గరికి వెళ్ళలే నాతో తిరిగి మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు నేను అలాగే తండ్రులు తింటున్నాను అంత ఎందుకు అన్న మా ఆవిడ ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది నా దగ్గర ఎంత భయం చెప్పు మా ఆవిడ కూడా కొట్టిందన్నాను కొట్టిందా మా ఆవిడ కొట్టింది కొట్టిందా కొట్టలేదు తన్నింది తన్నింది తన్నిందా అవునన్నా ఏం చేసేవరా అన్న మన రాత్రి లేటు ఇంటికి లేట్ లేట్కింటికి వెళ్తే కొట్టే తలుపు తీసిందా மா ஆன சூடகே நான் ரொமாண்டிக் பாட்டு குத்து வச்சி அண்ணா ரொமா அண்ணா ஆசி அண்ணா அண்ணா மல்லிப்பூ பாட்டு பாடறே மல்லிப்பூ பாட

భార్యన పట్టుకొని ఒరేయ్ చేశ్వరావు తన్నింద మా ఊరు తల్లది తిరిగింది అవతల పట్టను వినిపోయి మరి తన్నదేట్రా అవతల బట్టలు నిలిపి తన్నదేట్రా నేను ఏం బంధు తాగలేదురా ఈన పట్టుకొని చెల్లమ్మంటే తన్నదరా అన్న బాధ స్పందించినే ఏం స్పందించడం రా ఎప్పుడు ఏం స్పందించాలో తెలియకపోతే ఎలాగ రా నన్ను బాధ స్పందించి నీకు తెలుసు కదా నా బాధ ఉరే తండ్రులు తిన్నా నీకు మార్పు రాకపోతే ఎలా ఏం నిన్న బతుకు ఎంత అన్న మీరందరు ఎమ్మెల్యేలు అయిపోయారు పాటలు పాడించుకొని మీరు అందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకుని మీ అందరూ ఎమ్మెల్యే అయిపోయారు నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు మీరు ఎమ్మెల్యే అయిపోరు నువ్వు తండలు తిన్నా నేను ఎమ్మెల్యే అవును నాతో పాటలు పాయించుకున్నారు దండలు వేసారు గుళ్ళేసుకాలు వేపించారు అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచి వాడిని అందరికి ఈశ్వరరావు కావాలి మళ్ళా నువ్వు మొదలెట్టే అన్నా ఏ టైం బాగుంటుంది అవునా నువ్వు ఆ

కేక్ పెట్టి పెద్ద తీసుకొచ్చారా ఎత్తుకొని కుర్చీలు వచ్చి ఇట్లా పట్టుకొని తీసుకొచ్చారా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్ట మరి వీళ్ళు కోసియొచ్చు కదా కేకు పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు ఆవిడేమో కత్తిలో పట్టుకొని చాకు పట్టుకొని ఇలా మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద చూసి మళ్ళీ ఉండదు కదా రాలిపోయే పువ్వా నీ కురగాలెందుకే అన్నా రాలి పోయే పువ్వా నీ కురగాలెందుకే పోయే తోటమాలి

నాయకులు తయారు చేసుకొని పాటలు పాడుతనోరా అక్కడికి వెళ్ళమను భూతుల మాట అన్న చప్పట్లు కొట్టేస్తార రదను అయ్యా పాతలు నేర్పారులేరా మనం ఏం చేయలం అన్న మీ అందరి కోసం పని అన్న మీ అందరి కోసం పని నేను మీరు అందరు పో అయిపోయారు అయినా ను మొదలటికి అన్న అన్న ఏంది పాటలు పాడుతావ్ తన్నించుకున్నావ్ నాకు ఏం బాధలేదురా భరిస్తది నా బాధలేదు మొన్న వెంకటరావులన్నా అన్న ఏమను కాకి నడ వెంకటరావు నానాజీ నా ఇలాంటికి చేయలేదన్నా ఆ రోజు అలా తెచ్చిపోయాడు కదా అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేట్ ఎప్పుడు వెళ్ళావు నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను మా ఆవిడ అంది శవం ఉండికి వెళ్తేనట సెవెంత్ ఉండికి వెళ్తేనట పట్టింపు ఉండదట ఏ రోజైనా వెళ్ళొచ్చట వచ్చాడట అవును అందుకని పరిగెట్టి వెళ్ళాను లేట్ అయిపోయింది వెళ్ళి సరి సెవెన్ లేవేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న చుట్టూ తిరుగుతుంటే నేను మీరు ఆగల నేను ఆగల పోయా వాళ్ళతో పాటు తిరిగిస్తానన్నా తిరిగి లే లేవనంటావా నన్ను లేవంటావా లేవనంటావా నిర లేవనంటావా అలా చూస్తావేటి శవాన్లు ఏమన్నావాన్ ఏమన్నావా ఆయన లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా చదవకోటి సరే తను తోసే కర్రలతో తోసే రక్క దొంగలో పడిపోయారు నెల్లి శవాన్ని పాట వేట్రాట అన్నా ముసులో పాటలు అంటే ఇష్టమే అని ముసులోడికి పాటలు అంటే ఇష్టం ఇంకో పాట ఇంకో పాట అనాలి కాని లే అందుకేను బద్దు తీసుకెళ్ళా నువ్వు గారు నా జాతకు చూపించి నువ్వు నాకెంతకే తల్లు నా జాతకు చూపించు నువ్వు నేను నుంచి పెరిగాం కదా మన నా బాధ తెలియదా నీకు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం ఒక దగ్గర తెలిసా

ఆల్రెడీ ఆ వేళ పనికి మనలో తండేరు కదా తండ్రి చిన్నట్టు వదిలేయాలా తినడా పిలిచారు నేను వెళ్ళలే వెళ్ళాలన్నాను మా ఆవిడ ఒప్పుకోలే మా ఆవిడ ఒప్పచ్చే పిలి పిలిస్తే వెళ్ళాలి పెళ్లికెళ్ళపోయిన పర్వాలేదు సావు పిలిపోయినప్పుడు తప్పనిసరికి వెళ్ళాలి అందన్నా అలా అన్న ఇలాగే ఇలాగే ఉందన్నా బాగా చేసారు టెంటర్ తీశారు అన్న పెద్ద ఫోటో పెట్టారే అదండి పెద్ద ఫోటో పట్టి అందరు పూలు దండలు పువ్వులు వేస్తున్నారు ఎమ్మెల్యే గారు వచ్చారు వచ్చారా ఆయన కూడా వేసారన్న దండది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారే నాకు ఇన్పెడ్ దూరం నిలబడ్డాను అదే సభాట ఏ సబ్బది అన్నది ఏ సభ అంటారు అందరు నిలబడి చేతులు గొడవ నిలబడారు సంతాప సబ్ సంతాప సబ్బు గుర్తొచ్చింది సంతాప సభ అన్న అసంతా సభగా అందరు నిలబడమారన్న నేనేమనుకున్నాను తెలుసా మొన్న బాధపడ్డారు కదా ఈసారి మంచి ఆనందమైన పాట పాడదాం అనుకుని పాట పడి భలే మంచి రోజు పసందయిన రోజు భలే మంచి రోజు భలే మంచి రోజు పసందయిన రోజు ఎక్కడికి వెళ్ళావు ఏమి పాడుతున్నావు గతంలో కూడా ఆగండి రాయనాగండి ఒక రెండు నిమిషాలు ఆగండి ఉండరా ఇంత ముందు ఒక ఆయన ఉండేవాడు అలాగే మారిపోయాడు ఎమ్మెల్యే మారిపో గతంలో ఒక ఆయన ఉండేవాడు చావుకి పెళ్ళకి వెళ్ళినా పేరెంట్ కాలికి వెల్నా ఎవడ ఎవడ 11వ నెంబర్ ఏడి అని అనకూడదురా పాపం అన్నా అనకూడదురా ను అన్నా ఆడుతు నాకు ఆడుతు పోలుకెట్టు నాకు నాకు ఎవడైనా పిలుస్తాడు ఎవణ్ నామినేషన్ వేసినా నేనే ఎల్లు బొట్టు పెట్టాలి ఎవరింట్లో ఇంట్లో శుభకార్యం ఏనా నేనే వెళ్ళాలి ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి నా పర్చేతడైతే నా నరాన నా టైం ఏం బాగలేదన్న అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోరా ఎక్కడికి వెళ్తున్నావు ఏం పాట ఆడుతున్నా ఏం పాటలు పాడుతున్నావు సమయం సందర్భం తెలియాలి కదా ఎవరు అర్థం చేసుకోరు అర్థం అన్న అన్నా నువ్వైనా అర్థం చేసుకో చిన్నప్పటి నుంచి కలిసి పెలిసి పెరిగేరా చిన్నప్పుడు నుంచి నా సంగతి తెలుసు కదా నువ్వైనప్పుడు తెలుసు కదా నువ్వేనా అన్నా అర్థం చేసుకో ప్లీజ్ అన్న నువ్వేనా అర్థం చేసుకున్నా అన్న నీ కోసం ఒక్క పాట పాడతాను నువ్వు ఎమ్మెల్యే పాడలేదు అన్నా నువ్వు ఎమ్మెల్యే ఒక్క పాట అన్న ప్లీజ్ అన్న పాడిదానా పాడేస్తా ఈ పాపం పండింది నీ పాపం పండింది నీ భరతం పడతా చూడు అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు మరొక స్కిట్ ఉంది